దివిసీమ ఉప్పెనలో అసువులు బాసిన మృతులకు అవనిగడ్డ నియోజకవర్గ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు ఘన నివాళి అర్పించారు. అవనిగడ్డలోని పులిగడ్డలో ఉన్న దివిసీమ స్మారక స్తూపాన్ని ఆయన సందర్శించారు. పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు. ఈ సందర్భంగా నాటి పెను ఉప్పెన మిగిల్చిన చేదు జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ఎమ్మెల్యే వెంట ఏఎంసీ చైర్మన్ కొడవకల్లు నరసింహారావు, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మృతులకు జోహార్. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు తుఫాను మృతులకు.